నమస్తే, welcome to Priyanka's media. నేను మీ ప్రియాంక. సో రాష్ట్రంలో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం సంచలనం సృష్టిస్తోంది. ఇందులో సినీ తారలు, రాజకీయ నాయకులు ఫోన్లు ట్యాప్ అయినట్టు కూడా పోలీసులు ఇప్పటికే నిర్ధారణకు వచ్చారు. ఇక ఇందులో ఐఎస్బి మాజీ డైరెక్టర్ అయినటువంటి ప్రభాకర్ రావును పోలీసులు ఇంకా విచారిస్తూనే ఉన్నారు, కస్టడీలోకి తీసుకొని. అయితే ఆయన చాలా అంశాలను వెల్లడించడం జరిగింది. అందులో సినీ తారల ఫోన్లు ట్యాప్ అయినట్టు తెలుస్తుంది. అందులో ముఖ్యంగా ఆడవాళ్ళు అంటే హీరోయిన్ల ఫోన్లు, యాంకర్ల ఫోన్లు, వీళ్ళ ఫోన్లే బాగా ట్యాప్ అయినాయి అంటే మరి వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేసి రహస్యంగా వినాల్సిన అవసరం అప్పుడున్నటువంటి అధికార పార్టీకి ఏముంది అని అందరికి ఒక క్వశ్చన్ వస్తుంది. కాకపోతే అప్పుడున్నటువంటి అధికార పార్టీలో మంత్రి, IT మంత్రి అయినటువంటి కేటీఆర్ పేరు ప్రధానంగా వినిపిస్తుంది. అసలు ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అనే విషయాన్ని, అంటే ఫోన్ ట్యాప్ చేయాలనేసి ఆలోచన ఎవరికి వచ్చింది, ఏం కథ అని చూసుకుంటే అది మంత్రి కేటీఆరే చేసినట్టుగా కూడా స్పష్టంగా అర్థమవుతుంది. అధికారులు చెప్పలేరు, ఎందుకంటే ఇప్పుడు చెప్ ఇప్పుడు ఈ విచారణలో ప్రభాకర్ రావు ఖచ్చితంగా చెప్పాల్సింది. ఎందుకంటే మాజీ సీఎస్ శాంతికుమారిని కూడా పిలిచి విచారించిండ్రు. సో పోలీసులు దీనికి సంబంధించి అసలు ఫోన్లు ట్యాప్ అయినాయా లేదా, ఎవరెవరు ఫోన్లు ట్యాప్ అయినాయి ఏంటి అనే విషయాలు, మీ ఫోన్లు కూడా ట్యాప్ అయినాయా లేదా అనేసి కొంతమంది ఆమెకు తెలిసినటువంటి సమాచారాన్ని కూడా సేకరించిండ్రు పోలీసులు. అయితే ఈ మొత్తం సమాచారాన్ని కోర్టుకు కూడా సమర్పించనున్నారు. అయితే గతంలో మునుగోడు ఎన్నికలు కానివ్వండి, హుజూరాబాద్ ఉప ఎన్నిక కానీ చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి BRS పార్టీ అధికారాన్ని కోల్పోకూడదు, అక్కడ ఎలాగైనా జెండా పాతాలనేసి విశ్వ ప్రయత్నాలు చేసింది. కానీ వాళ్లకు హుజూరాబాద్లో బెడిసికొట్టినటువంటి పరిస్థితి. ఇక మునుగోడులో అయితే చాలా డబ్బులు గుమ్మరిచ్చిన తర్వాత, పైసలు ఇట్లా వర్షం కురిపించిన తర్వాత వాళ్ళు గెలిచారు ఆ యొక్క ఉప ఎన్నికల్లో. అయితే ఆ సమయంలోనే ఈ యొక్క ఫోన్లు ట్యాప్ అయినాయి. అప్పటి నుండి స్టార్ట్ అయిన phone tapping B R S general elections అయ్యే వరకు కూడా ఇది నడిచింది రాష్ట్రంలో అనేది మనకు ప్రధానంగా తెలు అంటే వస్తున్నటువంటి సమాచారం. మొత్తంగా congress నేతల ఫోన్లు, BJP నేతల ఫోన్లు, చాలా పార్టీలకు సంబంధించి ముఖ్య నేతల ఫోన్లు, అధికారుల ఫోన్లు, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు ఏంటి అనేది ఒక ఇంటెలిజెన్స్ వ్యవస్థను ఏర్పాటు చేసి ఎవరు ఏం మాట్లాడుతుందో ప్రతి ప్రతిదీ వినండి మీరు అనేసి వాళ్ళు ట్యాప్ చేసినటువంటి పరిస్థితి ఉంది. సో ఇంత దౌర్భాగ్యమైనటువంటి స్థితి ఏ రాష్ట్రంలోనైనా ఉందా అంటూ కూడా చాలామంది క్వశ్చన్ చేస్తున్నారు. ఎందుకంటే ఇందులో సినీ తారలు వాళ్ళ యొక్క వ్యక్తిగత విషయాలకు సంబంధించి కొందరి జీవితాలు అయితే ఈ ఫోన్ల ద్వారానే నాశనం అయిపోయినాయి అనేసి కొంతమంది మాట్లాడడం కూడా జరిగింది. సో ఇట్లాంటి పరిస్థితుల్లో అసలు సినిమా వాళ్ళ ఫోన్లు ఎందుకు వినాల్సి వచ్చింది, సినిమా వాళ్ళకి రాజకీయానికి ఏంటి సంబంధం అనేది కూడా చాలా పెద్ద క్వశ్చన్. అయితే ఇవన్నిటిని కూడా క్లియర్గా చే క్లియర్ చేయాలంటే ఎస్ఐబి ప్రభాకర్ రావు, అలాగే తిరుమల రావు, ఇంకో ఐదుగురు. ఇప్పుడు ఈడ అన్ని రావు రావులనే ఉన్నాయి మనకి. ఎందుకు ఉన్నాయంటే వాళ్ళు ఎవరిని నమ్మరు. ఇప్పుడు మంత్రి కేటీఆర్ గతంలో మంత్రిగా ఉన్నారు కదా, ఆయన ఆయన వేరే కులం వాళ్ళని నమ్మే పరిస్థితి లేదు. ఆయనకు సంబంధించిన విషయాలు అంతర్గతంగా ఇట్లాంటివి ఏవైనా కిటుకులు లొసుగులు అన్నీ తీయాలి చేయాలని అంటే వాళ్ళ కులం వాళ్ళనే నమ్ముతారు. కాబట్టి వంద శాతం ఆ యొక్క రావులను ఎవరైతే ఉన్నారో వాళ్ళనే ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో భాగం చేసి వాళ్ళతోనే ఫోన్లు ట్యాప్లు చేయించి ఇప్పుడు వాళ్ళనే వాళ్ళే బయటపడ్డారు. మంత్రులకు కానివ్వండి, రాజకీయాల్లో ఉన్న వాళ్ళకి ఎట్లాంటి నష్టం ఉండదు, వాళ్ళు హ్యాపీగా ఉంటారు. వాళ్ళు వాళ్ళకి ఏంది లాస్ ఏమన్నా ఉందా? ఏం లేదు. మళ్ళీ ఎలక్షన్ వచ్చే వరకు ఇక వాడిని తిట్టుడు వీడిని తిట్టుడు అది అయిపోతుంది. పొద్దున్న లేస్తే తిట్టుడు, రాత్రి అయ్యేదాకా తిట్టుడు, అదే చర్చ ఉంటుంది వాళ్ళకి. ఇంకేముంటుంది? ఇక ఈ అధికారంలో ఉన్న వాళ్ళు కూడా పరిపాలన మర్చిపోతారు, ఆయన తిట్టిండని ఈయన తిడతాడు, ఇక అందులోనే టైంపాస్ చేసేట్లా అయిపోతుంది వీళ్ళకి. ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో మాజీ సిఎస్ శాంతికుమారి కూడా విచారణను ఎదుర్కొన్నటువంటి పరిస్థితి. సో ఇంతమంది అధికారులు విచారణను ఎదుర్కొంటున్నారు కాబట్టి సో అధికారులు బలైపోతున్నారు ఇక్కడ. వాళ్ళు కొంత ప్రభుత్వాలు ఇప్పుడు అధికారంలో ఉన్నాయి కదా అనేసి వీళ్ళకి సపోర్ట్ చేసి అధికారం పోగానే వాళ్ళకి సపోర్ట్ చేసినట్టయితే ఇక వాళ్ళ పరిస్థితి చాలా వరకు దారుణంగా ఉంటుంది, ఇట్లుంటుంది, ఇక జైల్లో పడే పరిస్థితి వస్తుంది. సో ఇంకా ఈ ఫోన్ ట్యాపింగ్ అంశంలో కొన్ని విషయాలు, కీలక విషయాలు వెలుగులోకి రావాల్సి ఉంది. సో దీనికి సంబంధించి మరింత పూర్తి స్థాయి సమాచారం, పూర్తి స్థాయి నివేదికలు ఆ కమిటీ కోర్టుకు సమర్పించనుంది. ఈ ఫోన్ ట్యాపింగ్ అంశంలో ఇంకా మరిన్ని వివరాలు వెలుగులోకి రావాల్సి ఉంది. సో ఇప్పటి వరకు ఉన్నటువంటి latest updates ఇవి. Please do subscribe Priyanka's Media. Keep watching.